అందరికీ నమస్కారం. విషయం మధురంకి స్వాగతం. ఈరోజు Agastya మహామునికి సంబంధించిన ఒక కథను చెప్పుకుందాం. మనకు పురాణాల్లో Agastya చాలా చోట్ల కనిపిస్తూ ఉంటారు. ఇంతకు ముందు చెప్పుకున్న నహుషుడి కథలో కూడా నహుషుడి గర్వం అణిచిన Agastya మహాముని గురించి చెప్పుకున్నాం. ఇప్పుడు మరొక కథను విందాం. Agastya మహాముని భార్య లోపాముద్ర. లోపాముద్ర విదర్భ మహారాజు కూతురు. అగస్త్యుడు విదర్భ మహారాజు వద్దకు వచ్చి తన కూతురునిచ్చి వివాహం చేయమని అడిగినప్పుడు రాజు కాస్త ఆలోచిస్తాడు. అయితే లోపాముద్ర Agastya మహాముని ఆధ్యాత్మిక ఔన్నత్యాన్ని గ్రహించి వివాహానికి అంగీకరిస్తుంది. సుఖాలకు అలవాటు పడిన యువరాణి అయినప్పటికీ తన రాజ సౌఖ్యాలన్నీ త్యజించి అగస్త్యుణ్ణి వివాహమాడి ఆ ఆశ్రమంలో ఒక ఋషి భార్యగా సాధారణమైన కఠినమైన జీవనశైలిని స్వీకరిస్తుంది. అగస్త్యుడు లోపాముద్ర ఎంతో అన్యోన్యంగా జీవించేవారు. లోపాముద్ర తను గర్భం ధరించినప్పుడు తనకు సకల సౌకర్యాలు కలిగించాలని, దానికి గాను ధనాన్ని ఆర్జించుకురమ్మని అగస్త్యుణ్ణి అడుగుతుంది. అయితే అగస్త్యుడు ఒక సన్యాసి అయిన తాను సన్యాసి నియమాలు ఉల్లంఘించలేనని అంటాడు. అయితే లోపాముద్ర నియమాలు ఉల్లంఘించకుండా ఏదైనా సాధించగల సమర్థులు మీరు అని పట్టుబడుతుంది. దాంతో సంపద కోసం బయలుదేరుతాడు Agastya మహాముని. అలా వెళ్ళిన అగస్త్యుడు మొదట శృతర్పుడు అనే రాజును కలుసుకుంటాడు. అయితే ఆ రాజు మొత్తం డబ్బును లెక్కించి మిగులుదనం లేదని చూపిస్తాడు. దాంతో అగస్త్యుడు ఆ రాజును కూడా వెంట పెట్టుకుని బ్రద్నశ్వుడు అనే రాజు వద్దకు వెళ్తాడు. ఈ రాజు కూడా ఖజానాలో డబ్బు లెక్కపెట్టి మిగులుదనం లేదని చెబుతాడు. తరువాత అగస్త్యుడు వాళ్ళిద్దరినీ వెంట పెట్టుకుని త్రసదస్యుడు అనే రాజు వద్దకు వెళ్తాడు. ఆ రాజు దగ్గర కూడా అదే పరిస్థితి కావడంతో ముగ్గురిని వెంట పెట్టుకుని అగస్త్యుడు ఇల్వలుడు అనే రాక్షస రాజు వద్దకు వెళతాడు. ఇల్వుడికి వాతాపి అనే ఒక సోదరుడు ఉంటాడు. వీళ్ళిద్దరికీ ఏ రూపం కావాలంటే ఆ రూపం దాల్చే వరం ఉండేది. ఆ గర్వంతో వీళ్ళు అతిథులను పిలిచి వారికి ఆహారం పెట్టినట్టే పెట్టి వాళ్ల వద్ద ఉన్న ధనం అంతా కాజేసేవారు. దీనికి గాను ముందుగా వాతాపి మేక రూపాన్ని ధరించేవాడు. ఆ మేకను చంపి దాంతో వండిన కూరను అతిథులకు వడ్డించేవారు. వాళ్ళు భోజనం చేశాక ఇల్వలుడు వాతాపి బయటకిరా అని పిలిచేవాడు.
అలా పిలవగానే వాతాపి వారి కడుపును చీల్చుకుని వచ్చేసేవాడు. ఆ విధంగా ఎంతోమంది ప్రాణాలు తీసేవాళ్ళు ఆ రాక్షసులు. ఇలా అందరి ప్రాణాలు తీసి ధనం దోచుకుంటున్న వీళ్ళిద్దరికీ బుద్ధి చెప్పాలని Agastya అక్కడికి వస్తాడు. ఆ ముగ్గురు రాజులను బయటే కూర్చోపెట్టి తను లోపలికి వెళతాడు. అయితే ఇల్వలుడు వాతాపి కలిసి Agastya అందరిలాగే చంపాలని నిర్ణయించుకుంటారు. Agastya కి భోజనం వడ్డించి వాతాపి మామిడి పండులాగా మారి భోజనం తరువాత ఆ మామిడి పండును Agastya కి వడ్డిస్తారు. తన తపో మహిమతో మామిడి పండు వాతాపి అని గ్రహిస్తాడు Agastya. మామిడి పండు తిన్న వెంటనే Agastya జీర్ణం జీర్ణం వాతాపి జీర్ణం అని అంటాడు. ఇల్వలుడు వాతాపి బయటికి రా అని పిలుస్తాడు. అప్పుడు Agastya ఇంకెక్కడి వాతాపి, ఎప్పుడో జీర్ణమైపోయాడు అని అంటాడు. ఇది విన్న ఇల్వలుడు భయంతో Agastyaడి పాదాల మీద పడి క్షమించమని కోరుకుంటాడు. Agastya తను వచ్చిన పని గురించి చెప్పినప్పుడు ఇంకా బుద్ధి తెచ్చుకొని ఇల్వలుడు తన వద్ద మిగులుధనం లేదని చెబుతాడు. అయితే Agastya తన దివ్య దృష్టితో ధనాన్ని లెక్కకట్టి ఇల్వలుడి వద్ద ఇంత ధనం ఉందని చెబుతాడు. ఇది విన్న ఇల్వలుడు ఆశ్చర్యపోతాడు. అయినా బుద్ధి తెచ్చుకోక తను ఎంత ధనం ఇవ్వాలని అనుకుంటున్నానో అది చెబితే మొత్తం ధనం ఇస్తానని చెబుతాడు. ఇల్వలుడి మనసులో ఉన్న మొత్తాన్ని మళ్లీ సరిగ్గా చెప్పాడు Agastya. అప్పుడు బుద్ధి తెచ్చుకుని ఆ మొత్తం ధనాన్ని Agastya కి ఇచ్చివేస్తాడు. Agastya తనతో పాటు వచ్చిన ముగ్గురు రాజులకు కూడా ఆ ధనాన్ని పంచి పంపిస్తాడు. ఇదండి కథ. ఇప్పటికీ మనం భోజనం చేసిన తర్వాత జీర్ణం జీర్ణం వాతాపి జీర్ణం అని అంటూ ఉండడం వింటూ ఉంటాం. దాని వెనుక కథ ఇదే. మళ్ళీ మరొక మంచి కథతో మీ ముందుంటాను. ధన్యవాదాలు.